పన్నెండు వందల అరవై కోట్ల దోపిడీకి స్కెచ్, మద్యం ధరల పెంపు మాటున పావులు కొలిక్కి వచ్చిన బేసిక్ ధరల పెంపు నిర్ణయం, ఏపీ మద్యం ధరలే తెలంగాణలోనూ అమలు. అనుయాయుల డిస్టిలరీలకు, బ్రూవరీలకు, సప్లై కంపెనీలకు అదనపు తాయిలాలు, పెట్టెకు యాభై అడిగితే డెబ్బై ఐదు చెల్లింపునకు సిద్ధమంట. అందుకోసమే పొరుగు రాష్ట్రం ఐఏఎస్ ఎంట్రీ, బేసిక్ చెల్లింపుల నిర్ణయంతో ఆయనే చెల్లింపుల నిర్ణయంలో ఆయనే కీలకం. మహారాష్ట్ర ఎన్నికల తర్వాత ఉత్తర్వులంట. సో మొత్తానికైతే మద్యానికి కూడా రేటు పెరుగుతుంది. అప్పట్లో అనుకున్నాం మనం ఒక ఫుల్ బాటిల్కు యాభై రూపాయలు డెబ్బై రూపాయలు పెరుగుతుంది అనుకున్నాం. దానికి సంబంధించి ఒక ఐఏఎస్ ఆఫీసరు అక్కడ ఏదైతే మద్యం పాలసీ ఆంధ్రప్రదేశ్లో చేసిందో అదే పాలసీని తెలంగాణ అమలు చేస్తారట. ఇప్పుడు ఇవాళ మహారాష్ట్ర ఎన్నికలు అవుతున్నాయి. ఈ ఎన్నికలు అయిపోయినాక రిజల్ట్ వచ్చేలోపు మన దగ్గర మద్యం పాలసీ కొత్తది వస్తుంది. రాష్ట్రంలో త్వరలో మద్యం ధరలు పెంచ పెరగనున్నాయి. ఆ పెరగబోయే ధరల మాటున భారీ దోపిడీకి స్కెచ్ వేసినట్టుగా తెలుస్తున్నది. చట్టానికి చిక్కకుండా ఖజానాను కొల్లగొట్టే చక్కని వ్యూహం రచించినట్టు సమాచారం. అస్మదీయ డిస్టిలరీలకు, బ్రూవరీలకు, సప్లై కంపెనీలకు కోరిన బేసిక్ ధరలు చెల్లించడానికి రంగం సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. సరే, డిస్టిలరీలు ప్రతి పెట్టకు యాభై రూపాయలు అడిగితే వీళ్ళు వాళ్ళు యాభై రూపాయలు అడిగినట, కానీ మేము డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయల దాకా మీకు చెల్లించే ప్రయత్నం చేస్తామని ఇక ప్రభుత్వం ఈ విధంగా ఇక తాగేటోళ్ళ నెత్తి మీద పిడుగుపడేటట్టు చేస్తుంది.